KBR news కి స్వాగతం.
గుమ్మడికాయల మాటున మూగజీవాల అక్రమ రవాణాను కిర్లంపూడి పోలీసులు గుట్టురట్టు చేశారు. దీనికి సంబంధించిన వివరాలు సిఐ వైఆర్కే శ్రీనివాస్ వెల్లడించారు. జిల్లా ఎస్పీకు వచ్చిన సమాచారం మేరకు కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ గేట్ వద్ద ఆవులను తరలిస్తున్న వ్యాన్ను పట్టుకోవడం జరిగిందన్నారు. వ్యాన్లో రెండు ప్రత్యేక అరలను తయారు చేయించి క్రింద అరలో పది మూగజీవాలను పెట్టి ఎవరికీ అనుమానం రాకుండా పై అరలో గుమ్మడికాయల మూటలను వేశారన్నారు. అక్రమంగా గోవధకు తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసి ఆవులను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు.
జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు ఇవ్వబడిన సమాచారం మేరకు కిష- కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద కూర గుమ్మడికాయల లోడు కింద అక్రమంగా, హింసాత్మకంగా రవాణా చేస్తున్నటువంటి కొన్ని గోవులను స్వాధీనపరుచుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. సదరు వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.